నాగేంద్రకారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సరళ చందన చర్చితాయ నందీశ్వర ప్రముదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీ నీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శిఖారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మౌనేంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అలా నారదాది గాయకులందరూ కూడా స్వామివారిని తీసుకురాగానే ఆ యొక్క స్వామివారిని కొలిచారు. అక్కడి నుంచి పార్వతీ అమ్మవారిని కూడా మంగళ స్నానం చేయించి ఆమెను కూడా తీసుకొచ్చి అదిగో పీటల కూర్చుండబెట్టారు. దేవదుందుబులు మ్రోగుచున్నాయి, అప్సరసలు నాట్యమాడుతున్నారు. ఆ శుభ సమయంలో ఆది దంపతులైనటువంటి వాగర్థ సంపృక్తం వాగర్థ ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆది దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం అయం ముహూర్త సుముహూర్తాస్తని ఎదురక్షంతలు పూర్ణ అయం ముహూర్త సుముహూర్తాస్తని ప్రియమునకు అయం ముహూర్త సుముహూర్తాస్తని ఎదురక్షంతలు పూర్ణ ప్రియమున శివు కడగ పతిజాయాంకుతుడై వచ్చగిరాన ఆ సతిజామీగల కలశములో అప్పుడు జలము పోయగను ఆశిక బాంధవులు కలిగి సత్సప్తమ సంగరు గగను. ధర్మే చ అర్థే చ కామే చ వైశానాపి చరితవ్య నాతి చరామి అని హిమవంతుడు కన్యాదానం చేశాడు. సుముహూర్త సమయానికి అదిగో జీలకర్ర బెల్లం శిరస్సులపై ఉంచుకున్నారు. తర్వాత పార్వతి మెడలో శంకరుడు మంగళ సూత్ర ధారణ చేశారు. ఇరువురు కూడా మృదు మధురంగా తలంబ్రాలు పోసుకున్నారు. పెద్దలందరి చేత కూడా ఆశీర్వచనం ఇప్పించారు. ఆ సమయంలో రతీదేవి వచ్చిందండి. ఏమండోయ్ మరి నా పరిస్థితి ఏమంటారు అని ఆ రతీదేవి వస్తే, అమ్మా నీ భర్త నీకు మాత్రమే కనిపిస్తాడు, సశరీరుడై ఉంటాడు నీ భర్త అని చెప్పి తన భర్తను తనకు ప్రసాదిస్తాడు. కొంతకాలానికి ఈ పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించి ఆయన పెరిగి పెద్దవాడై లోకకంఠకుడైనటువంటి తారకాసుర సంహారం చేసి దేవేంద్రుని యొక్క చింతామణి పీఠాన్ని దేవేంద్రునికి అప్పగించి లోకానికి క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. ఈ కథ విన్న వాళ్ళకు కూడా ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య భోగ భాగ్యాలు కలుగజేయాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ యొక్క